హైవేస్ నిన్న చంద్రబాబు గారు సెకండ్ ఫేజ్ అన్నట్టు అనుకోవచ్చు, నామినేటెడ్ పోస్టుల భర్తీ అన్నది లిస్ట్ ఇచ్చున్నారు. అందులో చాగంటి కోటేశ్వర గారికి ఇవ్వటం వల్ల ఎంత హ్యాపీగా ఫీల్ అయినా నేను చెప్పున్నాను. ఆ తర్వాత మా మిత్రులు జీవీ రెడ్డి గారు అండ్ ఆ రోజు వైసీపీ నిధిరెడ్డి మరి పోరాడి పట్టాభి గారు, ఇలా మరి కొంతమంది గురించి చెప్పున్నాను. ఓన్లీ ఈ ఒక్క వీడియోలోనే ఒక మనిషి గురించి చెప్పాలనిపించింది నాకు, Manjula Reddy. నిజంగా ఆమె యొక్క ధైర్యానికి స్వామి మగోళ్ళు కూడా సరిపోరు. ఆమె భర్త వెంకటేశ్వర రెడ్డి, వీళ్ళు రెంటాల గ్రామం, మాచర్ల నియోజకవర్గం. వీళ్ళు ఫస్ట్ వైసీపీనే, బట్ ఆ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వాళ్ళ బ్రదరు వీళ్ళు చేసే అరాచకాలు ఇవన్నీ చూసి కడుపుకి అన్నం తినేవాళ్ళు ఎవరు కూడా సపోర్ట్ చేయరు కదా అటువంటి వాళ్ళని. ఆ దిక్కు వల్ల వైసీపీలో ఇంకెవరు ఉండరు కదా. దాన్ని వైసీపీ నుంచి బయటకు వచ్చారు, టీడీపీలో జాయిన్ అయ్యారు. ఇక అప్పటి నుంచి కక్ష పెట్టుకున్నారు వాళ్ళు, వీళ్ళు ఎప్పుడు దొరుకుతారా అని. వీళ్ళు ఉండేదేమో సిటీలో, హైదరాబాద్లో. Then election కాదని ఊరికి వచ్చారు. వచ్చిన తర్వాత ఇక పోలింగ్ ఏజెంట్గా ఉండాలి, ఎవరు ఏంటి, మిగతా వాళ్ళు ఊర్లో మగవాళ్ళు వాళ్ళు వీళ్ళు భయపడుతున్నారు, ఏం కాదు నేనున్నా పదండి అని చెప్పేసి వాళ్ళ ఆయనకి ధైర్యం చెప్పి వచ్చారు. అలా వచ్చిన తర్వాత ఇక కత్తులు గొడ్డళ్ళు అసలు ఏది పడితే అది అన్నట్టు వీళ్ళ భర్తను ఎంత ఘోరంగా కొట్టారంటే తీవ్ర గాయాలతో ప్రాణాపాయ స్థితిలో ఆయన ఉన్నారు. ఆ సమయంలో అడ్డొచ్చినట్టు ఆమెని ఘోరతి ఘోరంగా తలపైన కొట్టారు, నెత్తురు గారుతుంది. ఆయన గుడ్డ కట్టుకుంది, అక్కడే కూర్చుంది. పోలీసులు చేతగాని ఎదవల్లాగా, సార్ ఏమనుకోవద్దు, YCP సమయంలో కొంతమంది పోలీసులు సిన్సియర్గా చేద్దాం అనుకున్న వాళ్ళు కూడా తల దించుకున్నారు ఇలా. ఎందుకేంటంటే వాళ్ళు అధికారంలో ఉన్నారు, వాళ్ళు చెప్పించి చేయకపోతే మాకే ఇబ్బంది అన్నట్టు. బట్ ఇప్పుడు కొంతమంది YCP తొత్తులాగానే ఉంటున్నారు, వాళ్ళకి ఇవ్వాల్సిన ట్రీట్మెంట్ ఆల్రెడీ ఇస్తూనే ఉన్నారు. అంత సెక్యూరిటీ కల్పించాల్సిన చోట కల్పించకుండా, గొడవలు జరగకుండా చోట ఆ రకంగా దాడులు జరుగుతూ ఉంటే మొగోళ్ళు ఎటులటు పారిపోయారు. బట్ ఈమె నిలబడింది, పోలింగ్ బూత్లోనే కూర్చుంది, దెబ్బ తగిలిన దాంతోనే కట్టు కట్టుకొని బతిమలాడితే చివరికి ఇంకా ట్రీట్మెంట్కి వెళ్ళారు. అగైన్ మరలా అక్కడికే వచ్చారు. సో ఎన్నిక జరిగింది, టీడీపీ గెలిచింది. ఆ రోజు ఆమెకు సంబంధించి గాయాలు తగిలినది కానీ గొడవ జరిగింది కానీ మనమంతా కూడా వీడియోలు ఇచ్చాం, మాట్లాడుకున్నాం. అసలు ఏంటండి ఇంత ధైర్యం, అండ్ వైసీపీలు ఇంత ఘోరంగా ఉన్నారు ఏంట్రా, ఎలక్షన్ కూడా అమలులో ఉన్నా ఇంకా వాళ్ళదే రాజ్యం నడుస్తుంది ఏంట్రా, ఇవి కూడా మాట్లాడుకున్నాం. ఆ రోజు చంద్రబాబు గారు సైతం ఆశ్చర్యపోయారు, షాక్ అయ్యారు. షాక్ అయింది ఏంటంటే ఎన్నికలు కూడా అమలులో ఉన్నా ఇంకా ఈ రకం చేస్తున్నారంటే ఈ వైసీపీలో షాక్ అయ్యారు. అండ్ ఆశ్చర్యం ఏంటంటే ఒక ఆడ మనిషి అయ్యి ఉండి ఇంత ధైర్యంగా ఉందా, నెత్తురు గారుతూ ఉన్నా అక్కడే కూర్చుని ఉందా పోలింగ్ బూత్లోని.
మామూలు ధైర్యం కాదు ఇది. ఆనాడు పల్నాటి నాగమ్మ కూడా ఇంత ధైర్యంగా ఉండేది కాదేమో, పల్నాడు గడ్డ కదా అది. సో ఇక ఆమెను మనసులో పెట్టుకున్నారు, ఆ తల్లికి ఉన్నతమైన పదవి ఇవ్వాలని చెప్పేసి అనుకున్నారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ సంబంధించేసి ఈ Shilparamam arts and crafts cultural సొసైటీకి సంబంధించేసి కల్చరల్ కార్పొరేషన్ ఫెడరేషన్ దానికి చైర్పర్సన్ ఈమెను నియమించారండి. ఆమె పేరు విన్న తర్వాత నాకు అనిపించిందండి, తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలంతా కూడా ఏ ధైర్యంతో పనిచేస్తారు, ఏ ధైర్యంతో వాళ్ళంతా ఉంటారు ఆ పార్టీలు అంటే ఇదిగో ఇదే అండగా ఉంటుంది పార్టీ. ఎప్పటికప్పుడు అధికారంలోకి వచ్చిందంటే సముచిత గౌరవం వాళ్ళకి కనిపిస్తుంది. ఇండియా మొత్తం మీద, ప్రపంచం మొత్తం మీద మీరు తీసుకోండి అండి, ఒక రాజకీయ పార్టీకి సంబంధించి కార్యకర్తలుగా ఉన్నారు అంటే వారికి ఇన్సూరెన్స్ విషయంలో కానీ, వారి పిల్లల చదువుల విషయంలో కానీ, వారు చనిపోతే ఏదైనా సాయం చేసే విషయంలో కానీ, వారి కష్టాల్లో ఉన్నారంటే సాయం చేసే విషయంలో అన్నింటిలో కూడా the best అండి తెలుగు తెలుగుదేశం పార్టీ. నేను తెలుగుదేశం పార్టీ కాదు, నాకు సభ్యత్వం అనేది ఏం లేదు. మొన్న ఇన్సూరెన్స్ వాళ్ళు ఎన్ని లక్షలు ప్రొవైడ్ చేస్తున్నారు ఏంటన్నప్పుడు ఐదు లక్షలు పది లక్షలు ప్రొవైడ్ చేయటం కానీ, ఆ తర్వాత వాళ్ళ ఇంట్లో ఎవరికైనా ఏదైనా అయితే పిల్లల విషయంలో జాగ్రత్తలు తీసుకోవడం కానీ, ఇవన్నీ చెక్ చేసుకుని నాకు అనిపించింది కదా, ఇటువంటి ఒక గొప్ప రాజకీయ పార్టీ మన దేశంలో ఉందనిపించింది నాకైతే. సో మొత్తంగా వీడియోకి ఇంట్రెస్ట్ మీకు అర్థమైంది కదా. Manjula Reddy గారికి ఈరోజు ఆ పదవి రావడం చాలా చాలా సంతోషంగా ఉంది.